So hello guys, welcome to my channel. నా పేరు సలాం, మీరు చూస్తున్నారు Andhra crazy. సో ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి మనం ఇంట్లో డైలీ స్నానం చేయడానికి యూజ్ చేసే సోప్స్ అన్నమాట. నేనైతే సంతూర్ soap తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా మనం డైలీ యూజ్ చేసే ఈ సోప్స్లో ఏ soap కొంటే మనకు మనీ సేవ్ అవుతుంది? సో ఈ పెద్ద సోపు సెట్ అయిన ఈ ఈ సెట్ కొంటే మనకు మనీ సేవ్ అవుతుందా, లేకపోతే పది రూపాయలు కాస్ట్ గల ఈ చిన్న santoor soap కొంటే మనకు మనీ సేవ్ అవుతుందా? సో నాకైతే ఈ డౌట్ వచ్చిందనమాట. సో ఈ వీడియో చూసిన తర్వాత నాకు లేడీస్ కామెంట్స్లో I love you I like you అనే మెసేజ్ పెట్టకండి. సో ఎందుకంటే ఎక్కువగా లేడీసే కదా ఈ సంతూర్ సోప్స్ యూజ్ చేసేది. సో అది కాకుండా లేడీసే కదా ఎక్కువగా మనీ సేవ్ చేయాలి అని చూసేది. సో వాళ్ళకైతే వీడియో అంకితం అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, let start our video.
So hello guys, so ముందుగా నేను ఈ కంపారిజన్ కోసం సో ఈ పెద్ద సోపు సెట్ అయితే తీసుకున్నాను. సో దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. సో తర్వాత వచ్చేసి పది రూపాయల కాస్ట్ గల ఈ చిన్న soap సెట్స్ అయితే రెండు వందలకైతే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వీటిని వీటి వెయిట్ అనేది మెజర్ చేద్దాం. సో అందుకోసం మనకు ఈ ఎలక్ట్రికల్ కాటా అయితే తీసుకున్నాను. సో ముందుగా నేను ఈ పెద్ద సోప్స్ని ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి వాటి వెయిట్ని మెజర్ చేద్దాం. సో ఈ పెద్ద సోపు సెట్ ఒక ప్రైస్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ అయితే పడింది అనమాట. సో అంతే కాస్ట్ గల ఈ పది రూపాయల కాస్ట్ గల ఈ చిన్న సోప్స్ కూడా టూ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ కాటాని ఆన్ చేసి ఈ పెద్ద సోప్స్ యొక్క వెయిట్ని మెజర్ చేద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, సో ఈ పెద్ద సోప్స్ యొక్క వెయిట్ వచ్చేసి మనకు సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వచ్చిందనమాట. ఆరు వందల గ్రాములు అయితే వచ్చింది ఈ ఐదు సోప్స్ సెట్ వచ్చేసి. సో దీని ప్రైస్ వచ్చేసి రెండు వందల అన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో తర్వాత మనం ఈ చిన్న సోప్స్ విషయానికి వస్తే వీటిని ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి వీటి వెయిట్ కూడా మె మెజర్ చేద్దాం.
సో ఇప్పుడు ఈ చిన్న సోప్స్ని కూడా కాటా మీద పెట్టేసి వీటి వెయిట్ అనేది మెజర్ చేద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్న సోప్స్ యొక్క వెయిట్ వచ్చేసి మనకు సెవెన్ థర్టీ గ్రామ్స్ అయితే వచ్చిందనమాట. ఏడు వందల ముప్పై గ్రామ్స్ మనకు ఈ చిన్న సోప్స్ యొక్క వెయిట్ అనేది వచ్చింది. సో మళ్ళీ ఈ పెద్ద సోప్స్ని ఒకసారి మళ్ళీ చూసేద్దాం క్లారిటీ కోసం. సో చూడండి ఫ్రెండ్స్, సో ఈ పెద్ద సోప్స్ యొక్క వెయిట్ వచ్చి మనకు సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వచ్చిందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, పెద్ద సోప్స్లో కంటే మనకు చిన్న సోప్స్లో మనకు వన్ థర్టీ గ్రామ్స్ మనకు soap అనేది ఎక్స్ట్రా వచ్చిందనమాట. సో ఈ చిన్న సోప్స్ని కొనడానికి అయితే ట్రై చేయండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, పెద్ద సోప్స్లు కొంటే మనకు చిన్న సోప్స్లో మనకు ఎక్కువ వెయిట్ అనేది వచ్చిందనమాట. సో అది కూడా మనం అంతే కాస్ట్ పెట్టి కొంటున్నాం. సో ఇది కూడా అంతే కాస్ట్ పెట్టి కొంటున్నాం. సో మనకు ఈ చిన్న సోప్స్లోని ఎక్కువ వెయిట్ soap అనేది వస్తుంది కాబట్టి ఈ చిన్న సోప్సే కొనడానికి అయితే ట్రై చేయండి. సో ఇంకా మీ ఇష్టం అనమాట. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ కొత్త వీడియోలో కొత్త టాపిక్తో కలుద్దాం. Until then bye bye.